TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి ఈ వారం గ్రహస్థితి ఏ విధంగా ఉంటుందంటే, మీనంలో మీకు రాహువు, కుంభంలో శని వక్రించి ఉండడం, కేతువు కన్యలో ఉండడం, రవి శుక్రులు సింహ కర్కాటక రాశిలో, బుధుడు సింహరాశిలో, అదేవిధంగా మీకు ఈ యొక్క కుజ గురులిద్దరూ కూడా మనకి వృషభ రాశి సంచారం చేయడం జరుగుతుంది. ఇక ఈ kanya rasi వారికి మొన్నటిదాకా చాలా కష్టాలున్నాయి. మరి అటువంటి వాళ్ళు ఈ వారం చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ మనసు అనేటటువంటిది ఉరకలు వేయడానికి అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య వివాదాలు ఇంకా పూర్తిగా ఆగిపోవు, కానీ సైలెంట్గా ఉంటాయన్నమాట. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ముందుకు వెళ్తారు. మరి kanya rasi వాళ్ళు భర్త ఒకే ఇంట్లో ఉంటే భార్య మరొక ఇంట్లో ఉండడం, ఒకే ఊర్లో ఉన్నప్పుడు ఒకే ఇంట్లో ఉంటే ఆయన వేరే గదిలో ఉంటే ఈమె వేరే గదిలో ఉండడము. తర్వాత ఈ యొక్క kanya rasi వాళ్ళకి భర్తల్ని అందరినీ కూడా వితండవాదం చేయాల్సినటువంటి అవసరం లేకుండా మీ మీ పనులన్నీ కూడా పూర్తి కావడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాల్ని మీ హస్బెండ్ మీకు తెలియకుండా అమ్మివేసేయడం, ఆ డబ్బులు ఇంకా మీకు ఇవ్వకపోవడం, మీ తల్లిదండ్రులకు ఇవ్వకపోవడం, ఇలాంటి సంఘటనలు కొంచెం మీకు మనసుని బాధపెడతాయి. అయితే జీవిత భాగస్వాములతోనే కాదు, వ్యాపార భాగస్వాములతో, ఇత ఇతర పబ్లిక్తో కూడా మీరు కొంచెం హార్ష్గా బిహేవ్ చేయడం ద్వారా మీరు కొంత పర్సన్స్ని మీరు కోల్పోవడం అనేటటువంటివి జరుగుతాయి తాత్కాలికంగా. తర్వాత దాని ద్వారా వచ్చేటటువంటి రాబడి, మీకు వాళ్ళ నుంచి వచ్చేటటువంటి రాబడి లాభాలు మీకు కట్ అయిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఇలా తొందరపడినటువంటి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు కనుక ముందుకు వెళితే ఈ వారం చా చాలా అనర్థాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి, అవమానాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క kanya rasi మహిళలు వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ స్కూల్స్ గురించి ఆలోచించడం, వాళ్ళ ఉద్యోగాలు చేసుకుంటూనే వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు చేసుకుంటూనే చక్కగా వాళ్ళ చదువులు అనేటటువంటి వీళ్ళు కొనసాగించడం అనేటటువంటి జరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలి అనేటటువంటి ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. అయితే మా ప్రయత్నాలన్నీ కూడా మీకు కొంతవరకు మీకు పనికి రావడంతో మీరు కాస్త సంతోషిస్తారు. పర్మిషన్స్ వస్తాయేమో అనేటటువంటి ఆశతో మీరు అందరూ కూడా kanya rasi వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో కానీ మీ గుళ్ళల్లో కానీ జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వారం.